5 million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ గురించి చెప్పాలంటే అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాబ్ చేస్తూ దాన్ని క్విట్ చేసి ఎవరో నువ్వు modeling ఇండస్ట్రీకి పనికిరావు అని అంటే ఆ మాటని ఛాలెంజింగ్గా తీసుకుని ఈరోజు miss gorgeous 2024లో Miss Transformation టైటిల్ని విన్ అయిన shiva naga durga గారు ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. అసలు ఆవిడ జర్నీ ఏంటి?
డిప్లొమా వాళ్ళకి లెక్చరర్‌గా వెళ్ళేదాన్ని. సో, చాలా దూరం. నాకు అందులో మళ్ళీ బస్‌కెళ్ళి మిగిలేవి గూడా పుట్టినందుకు ఏదైనా సాధించాలి గదా! హ్మ్.
నువ్వు చాలా బ్లాక్గా ఉన్నావు, నువ్వు ఇలా ఉన్నావు, నువ్వు మిస్ ఇండియా ఏంటి, ఇలాంటివి చాలా వరకు అంటూ ఉంటారు. అలాంటి ఏమైనా ఫేస్ చేశారా మీరు?
ప్రతి చోట ఏంటంటే ఇవే వచ్చాయి. తను మోడలింగ్‌కి పనికిరాదు అని. మోడల్ అంటే వాళ్ళకి ఇలాగే ఉండాలి.
ఓకే.
ఇవే ఫీచర్స్ ఉండాలి. అంటే మన అమ్మాయి ఇలా స్టేజ్ మీద ఇట్లా ఉంది అని ఒకటి క్రియేట్ చేయాలి అని ఉందన్నమాట.
modeling ఇండస్ట్రీకి వెళ్తా అంటే చాలా ఇన్స్ట్రక్షన్స్ పెడతారు, అంటే రిస్ట్రిక్షన్స్ పెడతారు. అలాంటి మీ పేరెంట్స్ని మీరు ఎలా ఒప్పించారు?
రిస్ట్రిక్ట్ చేయలేదు మా అమ్మ. వెళ్ళమన్నారనమాట. సో, అమ్మ దగ్గర నుంచి సపోర్ట్ వచ్చినప్పుడు అనుకోకుండా పెట్టిన యూట్యూబ్ ఛానల్, అనుకోకుండా పెట్టిన Vinukonda show, Boutique.
Boutique show. Okay. Hi, hello, నమస్తే, welcome to Aadhan. నేను మీ యాంకర్ సాయి కుమార్. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ గురించి చెప్పాలంటే అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాబ్ చేస్తూ దాన్ని క్విట్ చేసి ఎవరో నువ్వు modeling ఇండస్ట్రీకి పనికిరావు అని అంటే ఆ మాటని ఛాలెంజింగ్గా తీసుకుని ఈరోజు miss gorgeous 2024లో Miss Transformation టైటిల్ని విన్ అయిన shiva naga durga గారు ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. అసలు ఆవిడ జర్నీ ఏంటి, ఆవిడ అబ్స్ట్రకల్స్ ఏంటి, ఆవిడకి ఫిల్మ్స్ మీద ఉన్న ఆసక్తి ఏంటి, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. హలో shiva naga durga గారు, ఎలా ఉన్నారు?
హలో అండి. చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారు?
చాలా బాగున్నానండి. అసలు మీరు బోర్న్ అండ్ బాటప్ ఎక్కడ, అసలు మీ ప్రాపర్ ఎక్కడ?
యాక్చువల్‌గా మాది ప్యూర్ తెలుగు. మేము మాచర్ల, ఇప్పుడు పల్నాడు డిస్ట్రిక్ట్ అంటున్నారు.
ఓకే. ఓకే.
అక్కడే నేను born and brought up. 10th class వరకు అక్కడే సెయింట్ ఆన్స్ గర్ల్స్ హై స్కూల్‌లో చదివాను. ఓన్లీ గర్ల్స్ తెలుగు మీడియం నాది.
ఓకే.
Then after నేను డిప్లొమా చేశాను. డిప్లొమా నుంచి నాది కోయెడ్.
ఇక్కడ నల్లపాడులో చేశాను అనమాట, గుంటూరు దగ్గర గవర్నమెంట్ కాలేజ్లో చేశాను. 3 years అది అయ్యాక మళ్ళీ బీటెక్ కంటిన్యూ చేశాను. సో బీటెక్ ఆర్వీఆర్ఎన్ చేసి మంచి కాలేజెస్లో అన్నీ నాకు మంచి ర్యాంక్స్ వచ్చాయి.
ఓ
సో ఆ ర్యాంక్స్లోనే ఇంకా నేను ముందుకెళ్ళాను అనమాట.
నైస్.
Then నేను బీటెక్ అయిపోయిన తర్వాత కొన్ని జాబ్స్ చేశాను because of family problems వల్ల. డిప్లొమా వాళ్ళకి లెక్చరర్గా వెళ్ళేదాన్ని. సో చాలా దూరం నాకు, అందులో మళ్ళీ బస్కి వెళ్ళి మిగిలేవి కూడా ఓ 5,000 ఎంతో వచ్చేవి.
అయ్యో.
దాంతోనే మేము 1 year వరకు రన్ చేసినట్లున్నాము, 10 months అనుకుంటా రఫ్లీ. Then దాని తర్వాత నేను పీజీ చేశాను. పీజీ తర్వాత నేను మళ్ళీ ఇదే ఫీల్డ్లో కంటిన్యూ అవుదాం అనుకున్నాను పిహెచ్డి చేసి. Then దాని తర్వాత నాకు మళ్ళీ ఈ ఫీల్డ్లోనే కంటిన్యూ అవ్వడానికి స్కోప్ లేదు. అంటే నాకు ఎవరు రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కాదు.
ఓకే.
అప్పుడు దాకా చాలా మంచిగా ఉండి కూడా తర్వాత రిఫరెన్స్ ఇవ్వడానికి వెనకాడే వాళ్ళు అనమాట. సో అది చూసి ఇంకా నా ఓన్గా నేనే ట్రై చేసుకోవడం. లాక్డౌన్ పీరియడ్లో ఏంటంటే స్టాఫ్ని అందరూ రిలీవ్ చేశారు.
అవును.
సో అక్కడ నేనే హైయెస్ట్ చదివిన దాన్ని, ఎంటెక్ చేసిన దాన్ని. సో నాకు ఎక్కువ నెంబర్ ఆఫ్ క్లాసెస్ ఇచ్చేవాళ్ళు, సబ్జెక్ట్స్ ఇచ్చేవాళ్ళు. దానివల్ల నేను చాలా స్ట్రెస్గా ఫీల్ అయ్యేదాన్ని. పే పెంచేవాళ్ళు కాదనమాట. బేసిక్గా ఏంటంటే బొటిక్ పెట్టాలని ఉండేది.
Okay.
Like outfit from స్క్రాచెస్ చేయడం, నా వేలో నేను ముందుకెళ్ళాలని ఉండేదన్నమాట.
అవును.
సో అది నేను దృష్టిలో పెట్టుకొని నా జాబ్ క్విట్ అయ్యాను. సో చాలా ఆలోచించుకొని ఇప్పుడు మనకి ఒక 20-30 thousand వచ్చినా ఆ జాబ్ మనం క్విట్ అయితే మనకి నెక్స్ట్ మంత్ నుంచి ఇన్కమ్ రాదు కాబట్టి, సో అప్పుడు మనం ఇంకొకరి మీద డిపెండెంట్. సో అది మనం చూసుకుంటూ ముందుకెళ్ళాలి.
అవును.
అప్పుడు నేను డిసైడ్ అయ్యి ఒక ఆన్లైన్ బొటిక్ స్టార్ట్ చేశాను. కొంతకాలం అది మంచిగా రన్ అయింది. నెక్స్ట్ దాని నుంచి కూడా నాకు ఏవి వచ్చేవి కాదు, అస్సలు రావట్లేదు.
ఇన్కమ్ రావట్లేదు.
సో అదే టైంలో నేను యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశాను. అంటే అందరూ యూట్యూబ్ పెడుతున్నారు, మనం పెట్టాలి.
అవును.
ఏంటంటే నాకు నేను ఇక్కడే ఉండిపోకూడదు, ఏదన్నా చేయాలి, మనం వచ్చినందుకు ఏదన్నా, పుట్టినందుకు ఏదన్నా సాధించాలి కదా.
హైట్స్ చూడాలి.
పెరిగాము, చదువుకున్నాము, ఒక జాబ్ చేసామన్నట్లు కాకుండా ఏదన్నా ఒక మంచి పొజిషన్లో ఉండాలి. ఒక స్క్రీన్ మీద నన్ను నేను చూసుకోవడం చాలా ఇష్టం.
ఓకే.
I like అంటే నాకు ఫోటోగ్రఫీ అంటే నన్ను ఎవరన్నా ఫొటోస్ తీస్తున్నా ఇట్లాంటివి నాకు బాగా ఇంట్రెస్ట్ ఉండేవి.
ఓకే.
నన్ను నేను ఒక ఏంటంటే ఒక సెలబ్రిటీలా ఊహించుకోవడం అట్లాంటివి చేయాలని చాలా ఇంట్రెస్ట్ అనమాట.
ఓకే. ఓకే.
సో వన్ ఫైన్ డే నేను ఒక ఇన్స్టాగ్రామ్లోనే చూసాను అనుకుంటా, ఒక చోట ఆడిషన్స్ జరుగుతున్నాయి, మిస్ వినుకొండ షో అని అన్నారు.
ఓకే.
సో దానికి నేను ఒకసారి వాళ్ళతో మాట్లాడితే సో మీరు రావచ్చు అని చెప్పారనమాట. అంటే దీనికి ప్రాపర్ ఫిజిక్ ఉండాలి, హైట్ వెయిట్. మనకి బ్యూటీ పేజెస్ అంటే height weight proper physique maintain చేయాలి అండ్ మనం టీవీల్లో కూడా అవే చూస్తాం కదా!
<coughs> అవును. మనం పక్కాగా అనుకుంటాం. ఏమనంటే అందంగా ఉండాలి.
బేసిక్‌గా నేను అవే చూసి పెరిగాననమాట. చిన్నప్పుడంతా అంతే చేసేదాన్ని. ఇంట్లో ఎవరన్నా ఉన్నా లేకపోయినా మా అమ్మ చీరలు తీసుకొని నేను అలా కట్టేసుకొని వాక్ చేయడం అట్లాంటివి చేసేదాన్ని. హిందీ సీరియల్స్ చూసి వాళ్ళలాగా డ్రెస్ అవ్వడం, వాళ్ళలాగా యాక్టింగ్ చేయడం అద్దం ముందు.
ఓకే.
సో, మనకి ఇంట్రెస్ట్ ఉంది కదా! మనం చేసేయగలంలే అని అప్పటి వరకు ఏంటంటే నేను టీచింగ్ ఫీల్డ్‌లో ఉండేదాన్ని. నా మీద నాకంత కాన్సంట్రేట్ ఉండేది కాదనమాట. సో, బేసిక్‌గా నేను న్యాచురల్‌గా ఉంటాను. సో, మనం మేకప్ అట్లాంటివి నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు.
ఓకే.
బ్యూటీ పేజ్‌కెళ్ళేసరికి ఇవన్నీ నాకు చాలా టఫ్ జాబ్ అనిపించాయి.
అవును.
ఏదైనా సరే, ఎట్లా అయినా సరే, అప్పుడు నేను కొంచెం బొద్దుగుండేదాన్ని.
ఓకే.
మనం ఇందులో ఏదైనా చెయ్యాలి. చాలా కాన్ఫిడెంట్‌గా ఎళ్ళా. నేనే విన్ అవుతా, నేనే విన్ అవుతా అని.
ఓకే.
అది ఇప్పటికీ నవ్వుకుంటే.
ఇదంతా ఎప్పుడు అంటే ఏ ఇయర్‌లో ఇది జరిగింది?
ఇది లాస్ట్ ఇయర్‌లో జరిగింది.
ఓకే. ఓకే.
నవంబర్ 5థ్‌న జరిగింది లాస్ట్ ఇయర్‌లో.
హుహు.
అప్పటి వరకు ఒక 1 ఇయర్ నేను ఈ బొటిక్ రన్ చేస్తూ యూట్యూబ్‌లో స్టార్ట్ చేశా.
హ్మ్.
సేలింగ్స్ కూడా చేశాననమాట.
ఓకే.
కొన్ని జరిగాయి మంచిగానే.
హ్మ్.
దీని తర్వాత ఛానల్ గ్రోత్ అవ్వట్లేదు. నేను అక్కడే ఉండిపోతున్నాను.
హ్మ్.
ఇట్లా కాదు ఏదన్నా చెయ్యాలి అని ఒక యూనిక్‌గా చేయాలనిపించింది. కానీ ఫస్ట్ షోకి నేను చాలా కాన్ఫిడెంట్‌గా ఎళ్ళా. ఎంత కాన్ఫిడెంట్ అంటే నా పక్కన ఎవరన్నా చాలా అందమైన అమ్మాయి ఉన్నా గానీ, లేదు నేనే విన్ అవుతాను అంత కాన్ఫిడెన్స్ నాకుంటది.
హ్మ్. ఓకే. నైస్.
చాలా కాన్ఫిడెన్స్ అనమాట నాకు. అది నేను చేసేయాలి అని.
హ్మ్.
అదే కాన్ఫిడెన్స్‌తో నా దగ్గరున్న ఏదో కాస్ట్యూమ్‌తో అదే వేసుకొనెళ్ళా.
హ్మ్.
అప్పటి వరకు నాకు తెలీదు. ఒక బ్యూటీ పేజ్‌లో ఇలాంటి కాస్ట్యూమ్స్ ఏసుకోవాలి లేదు లేదు.
సో, అసలు మీకు నాలెడ్జ్ అయితే జీరో. బట్ ఇంట్రెస్ట్ అయితే బాగా ఉంది. నేను కనిపించాలి స్క్రీన్ మీద లైక్ ఇట్లాంటి ర్యాంప్ వాక్ చేయాలి అనైతే ఉంది.
ఆ! కనిపించాలి. చేయాలి. ర్యాంప్ వాక్ చేయాలి.
ఓకే.
మన అంటే మన అమ్మాయి ఇలా స్టేజ్ మీద ఇట్లా ఉంది అని ఒకటి క్రియేట్ చేయాలి అని ఉందనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, నేను అట్లా ఎళ్ళాను.
హ్మ్.
అక్కడికెళ్ళి చూస్తే ఆ అమ్మాయిలేమో మంచిగా స్లిమ్, అందరూ స్లిమ్‌గానే ఉన్నారు.
అవును.
అలా ఎలా ఉంటారు?
మాక్సిమం ఫిజిక్ మెయింటైన్ చేస్తారు అందరూ.
ఆ! స్లిమ్‌గున్నారు. అందరూ ఆ ఫీల్డ్‌కి తగ్గట్టు ఆ బట్టలేసుకున్నారనమాట.
హ్మ్.
ఒక 1 are 2 years back ముందు నేను నథింగ్ అనమాట.
హ్మ్.
ఒకరి మీద డిపెండెంట్.
హ్మ్.
ఇట్లా వచ్చి ఇట్లా చెయ్యాలని అసలు అదేం లేదు. కానీ వన్ ఫైన్ డే నేను డిసైడ్ అయ్యి ఆ షోకెళ్ళా. ఎట్లయినా మనం చేసేయాలి. నేను ఏదో ఒక కప్పు గెలుచుకొని రావాలి అక్కడికెళ్ళి అని. అక్కడికెళ్ళి నేను చూస్తే వాళ్ళేమో డిఫరెంట్‌గా ఉన్నారు. నేనేమో డిఫరెంట్‌గా ఉన్నా.
హ్మ్.
నా కాస్ట్యూమ్స్ కూడా అంతే ఉన్నాయి. అయినా సరే నేను నా కాస్ట్యూమ్సే వేసుకొని నాకు నచ్చినట్లు నేను అక్కడ వాక్ చేసొచ్చా. వాక్ ముందు మనకి ప్రాక్టీస్ చేయిస్తారనమాట.
హ్మ్.
చేసొచ్చాను. సో, నేను అక్కడ ఎక్కడ తగ్గలేదనమాట. బట్ నాకు పార్టిసిపేషన్ మొమెంటం అయితే ఇచ్చారు.
ఓకే. ఓకే.
అక్కడ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత హ్యాపీగా అనిపించిందంటే అక్కడ విన్ అయ్యే వాళ్ళకి వచ్చిన హ్యాపీనెస్ ముందు నా హ్యాపీనెస్ డబల్ ఉండేది.
సో, ఎందుకంటే మీకు ఆల్రెడీ అది చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్.
ఆ!
సో, మీరు అక్కడ పెర్ఫార్మ్ చేయడం, మీరు అది గుర్తించి పార్టిసిపేషన్ అవార్డ్ ఇవ్వడం రియల్లీ చాలా స్పెషల్ మూమెంట్ అది మీకైతే నాకు తెలిసి.
ఇంట్రెస్ట్ ఉంది. ఆ! ఆ! నిజమే. చాలా స్పెషల్. నేను చిన్న చిన్న వాటికి అంటే నేను చెయ్యలేనివి ఇలా నేను చెయ్యాలి అని అనుకున్నప్పుడు కంపల్సరీ అందులో ఏదో ఒక అప్రిసియేషన్ నాకొస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
హ్మ్. హ్మ్. నైస్. అంటే మిమ్మల్ని చూస్తే చాలా ఆర్థోడాక్స్ ఫ్యామిలీలా ఉన్నారు. అండ్ మీ పేరెంట్స్ ఎట్లా ఒప్పుకున్నారంటే మోడలింగ్ ఇండస్ట్రీకి వెళ్తా అంటే చాలా ఇన్‌స్ట్రక్షన్స్ పెడతారు. అంటే రిస్ట్రిక్షన్స్ పెడతారు. వద్దు మన వల్ల కాదు అవన్నీ, అక్కడ నీకు తెలీదు, చాలా బ్యాడ్ ఉంటది. నలుగురు ఏమనుకుంటారు, చుట్టాలు చాలా 10 మంది 10 రకాలుగా అనుకుంటారు. ఇవన్నీ ఉంటాయి. అలాంటి మీ పేరెంట్స్‌ని మీరెలా ఒప్పించారు?
మా ఇంట్లో అలా ఏం లేదండి.
ఓకే.
నేనే అలా ఉంటాను. నేనే కొంచెం ఓల్డ్ టైప్‌లో ఉంటాను గానీ, అందరూ కొంచెం మోడరేట్‌గానే ఉంటారు ఇంట్లో.
ఆ! హ్మ్. ఓకే. ఓకే.
ప్రతిదానికి అంటే నువ్వెళ్ళు చేసేయి అనేం చెప్పలేదు.
హ్మ్.
నేనిట్లా వెళ్తాను అని అన్నప్పుడు ముందు మా అమ్మకి చెప్పాను. నేను ఇంకెవరికీ చెప్పలా.
హ్మ్.
సరే వెళ్ళి చేసిరా అంది.
హ్మ్.
అంతకు మించి ఆమె రిస్ట్రిక్ట్ చేయలేదు మా అమ్మ.
హ్మ్.
వెళ్ళమన్నారనమాట.
హ్మ్.
సో, అమ్మ దగ్గర నుంచి సపోర్ట్ వచ్చినప్పుడు మనం ముందుకెళ్తాం గదా!
అవును. డెఫినిట్‌గా.
సో, ప్రతీదీ మేము మా మదర్‌కి చెప్తాము. చిన్న విషయమైనా మా చెల్లెలు వాళ్ళైనా మేమైనా చెప్తామనమాట.
హ్మ్.
సో, మా అమ్మ సైడ్ నుంచే మాకు మంచి సపోర్ట్ వచ్చింది. ఒక టైమ్ పీరియడ్ పెట్టుకొని చేసుకో అండ్ నెక్స్ట్ మనం ఏంటో చూసుకోవాలి కదా అని అన్నారనమాట.
హ్మ్. నైస్. హ్మ్.
నాకు ఒక టైం పీరియడ్ ఇచ్చారు.
హ్మ్.
సో, దాంట్లో అప్పుడు అనుకోకుండా పెట్టిన యూట్యూబ్ ఛానల్, అనుకోకుండా పెట్టిన Vinukonda show, Boutique ఇవన్నీ ఇట్లా ముందుకి ఈరోజు ఈ ఛానల్ ఆదాం టీవీ వరకు వచ్చామన్నమాట.
Boutique. No show. Okay. ఇష్టం.
అండ్ దీనికంటే ముందు ప్రైజ్లెస్ మూమెంట్ ఏంటంటే నా నేమ్ పక్కన miss gorgeous of India 2024 అది మిస్ Transformation రావడం.
Really. Miss before Miss transformation. Okay.
మనం అనుకోం కదా పక్కన ఇండియా అన్నది రావడం అనేది.
హ్మ్.
దీని వెనకాల చాలానే జరిగాయి.
సో, అయితే ఓకే. ఇప్పుడు మన మాంటీస్ ప్రొడక్షన్‌లో కూడా మీరు వర్క్ చేస్తున్నారన్నారు. సో, వీళ్ళతో రిలేషన్ మీకెప్పుడు ఏర్పడింది?
నేను ఫస్ట్ వినుకొండ షో వెళ్ళిన తర్వాతే ఈ ఆడిషన్స్ జరిగాయండి విజయవాడలో.
హ్మ్. ఓకే.
అది కూడా త్రూ ఇన్స్టాగ్రామ్ ద్వారా నా ఫ్రెండ్ నాకు సజెస్ట్ చేసింది. అంటే అక్కడే పరిచయం అయింది తను నాకు ఒక మోడలు. అట్లా ఇద్దరం కలిసి మేము మోడలింగ్ ఆపర్చునిటీస్ వెతుక్కుంటున్నాం. ఏంటంటే లోకల్లో ఉండే మేకప్ ఆర్టిస్టులు ఉంటారు కదా, సో వాళ్ళకి మేము మోడల్గా వెళ్తే వాళ్ళు మా మీద డెమోస్ వేసి వాళ్ళు క్లాసెస్ చెప్తారనమాట. ఒక మోడల్ వాళ్ళకి కావాలి.
హుహు. హ్మ్.
సో అట్లా మేము అన్ని రిక్వైర్మెంట్స్ ఏమేమి ఉన్నాయో తనకి వచ్చినవి నేను, నాకు వచ్చినవి తను, ఇట్లా ఇద్దరం చూసుకుంటూ వెళ్తూ ఉంటే ఒకసారి సడన్గా ఇది కనిపించి దీనికి అప్లై చేద్దాం మనం అని చెప్పిందనమాట. సో వెళ్ళాము. వెళ్ళి అక్కడ ఆడిషన్ జరిగింది మాకు, త్రూ కెమెరా ఆడిషన్ జరిగింది.
హ్మ్.
సో అందులో సెలెక్ట్ అయ్యామన్నమాట. సో తీసుకున్నారు.
ఓకే.
ముందు మోంటీష్ సార్‌ని అడిగాము. ఏమేం రిక్వైర్మెంట్స్ ఉండాలి అనంటే చెప్పారనమాట ఇట్లాగా.
హ్మ్.
సో, ఓకే. ఇట్లా ఇట్లా ఉంది సార్ అంటే, ఓకే వచ్చి పార్టిసిపేట్ చేయండి. If you are selected we will approach you అని అన్నారనమాట.
హ్మ్.
సో, ఓకే. మేము అందులో సెలెక్ట్ అయ్యాము. బట్ కానీ సెలెక్ట్ అవ్వడానికి షో కండక్ట్ చేయడానికి చాలా టైం పీరియడ్ పట్టింది. ఆగస్ట్‌లో అనమాట షో జరిగింది. మధ్యలో ఫెబ్‌లో అనుకున్నారు, మార్చ్‌లో అనుకున్నారు. కానీ ఫైనల్‌గా ఆగస్ట్‌లో పెట్టారు.
హ్మ్.
ఈ టైం పీరియడ్‌లో ఏంటంటే నేను చాలా మేకప్ ఆర్టిస్ట్ స్టూడియోలకి వెళ్తున్నాను అని చెప్పాను కదా! నా ఫ్రెండ్‌తో.
అవునవును.
అక్కడ ఎక్కువ రిజెక్షన్స్ వచ్చాయన్నమాట నాకు. స్టిల్ ఇప్పటికీ నన్ను కొంతమంది తీసుకోరు. Because ఏంటంటే మోడల్ అంటే వాళ్ళకి ఇలాగే ఉండాలి.
ఓకే.
ఇవే ఫీచర్స్ ఉండాలి, కలర్ ఉండాలి, హైట్ ఉండాలి, ఇట్లా ఉండకూడదు అని అట్లా అనుకుంటున్నారు మరి. మేబీ వాళ్ళు ఎందుకు అనుకుంటున్నారో తెలీదు.
హ్మ్.
ఆ రిజెక్షన్స్ చాలా వచ్చాయన్నమాట. నేను కూర్చొని ఏడ్చిన రోజులు గూడా ఉన్నాయి. అరే! నేను ఇదే ఫీల్డ్ అనుకోని వచ్చాను గదా! ఏంటి ఇలా జరుగుతుంది?
సో, అదే మీరు బాగా లో మూమెంట్ ఏదైనా ఉందా? అంటే మీరు ఏంటి ఇలా మాట్లాడుతున్నారు?
ఆ! అవును.
కొంతమంది మొహం మీద అనేస్తారు. నువ్వు చాలా బ్లాక్‌గా ఉన్నావు, నువ్వు ఇలా ఉన్నావు, నువ్వు మిస్ ఇండియా ఏంటి?
హ్మ్.
ఎప్పుడైనా మొహం అద్దంలో చూసుకున్నావా?
హ్మ్.
ఇలాంటివి చాలా వరకు అంటూ ఉంటారు. అలాంటివేమైనా ఫేస్ చేసారా మీరు?
ఆ! ఫేస్ చేశాను. మరీ కలర్ గురించి అట్లా నువ్వు దీనికి పనికిరావు అట్లా అన్నారు గానీ, కలర్ గురించి ఏమి అనలేదు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అట్‌లీస్ట్ అంటే ఫీచర్స్ లేవు అని అన్నారు.
హ్మ్.
ఇప్పటికి నాకు అర్థం కాదు ఆ ఫీచర్స్ ఏంటో.
హ్మ్. హ్మ్.
ప్రతి వుమెన్ అందంగానే ఉంటుంది గదా!
అవునవును.
ఫీచర్స్ అనేవి ఇప్పుడు మనం మూవీస్‌లోనే చూస్తాం. ఒక్కొక్క హీరోయిన్‌కి ఒక్కొక్క ఐడెంటిటీ ఉంటుంది.
అవును.
వాళ్ళందరూ హీరోయిన్స్ అయ్యారు. కొంతమంది క్యారెక్టర్ ఆర్టిస్ట్‌లయ్యారు. వాళ్ళకొక ఓన్ యూనిక్‌నెస్ ఉంటుంది.
హ్మ్.
అట్లాగే నాకు ఉంది. మేబీ వాళ్ళకి నేను డిజర్వ్ కాదేమో అని నేను అనుకోని సైలెంట్‌గా ఉండిపోయేదాన్ని.
హ్మ్.
ప్రతి చోట ఏంటంటే ఇవే వచ్చాయి.
హ్మ్.
ఎట్లైనా బాధేస్తది గదా!
అవునవును.
అంటే మనం ఇదే ఫీల్డ్ అనుకుని దాని నుంచి ఏంటంటే ఆ డెమోస్ నుంచి మనకి ఇన్‌కమ్ వస్తది. పర్ డేకి ఇంత అని మనకి చార్జ్ చేస్తారు. సో, మనకి ప్రెజెంట్ ఇన్‌కమ్ లేదు.
హ్మ్. హ్మ్.
మన సేల్స్ కూడా కొంచెం తగ్గిపోయినాయి. ఇటు సైడ్ నుంచి వెళ్తే మనకి ఇన్‌కమ్ రావచ్చు. అట్‌లీస్ట్ నేను చేయాలనుకున్న వాటికన్నా కొంచెం అమౌంట్ అన్నా వస్తది గదా! అని చాలా మందిని నేను పంపించని వాళ్ళు లేరు నా ప్రొఫైల్.
అవునవును. ఓకే.
సో, అందరూ ఒకళ్ళేమో నేను లావుగున్నానని చెప్పారు. ఒకళ్ళేమో నాకు ఫీచర్స్ లేవని, కొంతమంది ఇట్లా ఏవేవో చెప్తూ అంటే తను మోడలింగ్‌కి పనికిరాదు అని అట్లా అనేసరికి ముందు వాళ్ళ దగ్గర నేనేం చెప్పేదాన్ని గాదు.
హ్మ్.
మనం అరిచినంత మాత్రాన వాళ్ళని మనం కన్విన్స్ చేయలేం కదా!
హ్మ్. అవును.
సో, నేనే సైలెంట్ అయిపోయేదాన్ని. ఓకేలే, ఓకేలే.
సో, వాళ్ళేం చూసి చెప్పారో నాకు తెలీదు గానీ మీరు చాలా అందంగా, చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నారు.
<laughs> నాకు తెలుసండి.
<chuckles> యాహ్!
నేను చాలా బావుంటాను.
యాహ్!
బట్ అందరికీ మనం నచ్చాలని లేం కదా!
హ్మ్.
ఇప్పుడు మనం వాళ్ళని కూడా తప్పు పట్టలేము.
హ్మ్.
అందరికీ మనమైతే నచ్చాలని లేదు.
అవును.
కానీ ఏంటంటే వాళ్ళ పర్స్‌పెక్టివ్ వ్యూ అలా ఉందన్నమాట. సో, మనం అది తప్పు పట్టలేము.
హ్మ్.
ఆ పాయింట్స్ నాకు బాగా డీప్‌గా హర్ట్ అయినాయి.
అదే. అదే.
చాలా సార్లు ఏడ్చాను.
హ్మ్.
ఇట్లా కాదు, ఇట్లా కాదు అని.
సో, మా ఫ్రెండ్ నాకొక సజెస్ట్ చేసింది. అందరూ నిన్ను వెయిట్ పెరిగావు, లావుగున్నావు అంటున్నావు కదా! ఒకసారి నువ్వు తగ్గు దుర్గా అని చెప్పిందనమాట.
హ్మ్.
14 డేస్ వర్కౌట్ ఛాలెంజ్ అని నాకొకటి పంపించింది.
ఓకే.
సో, ఆ 14 డేస్‌లో నేను ఎక్సెల్‌కుండే నేను ఎంకొచ్చాను.
ఓకే. నైస్.
మంచి డైట్ అది తీసుకొని అండ్ ఇంట్లో మా చెల్లి, మా అమ్మ వాళ్ళు గూడా మంచి డైట్ సజెస్ట్ చేశారనమాట.
హ్మ్. సో, చాలా ఛాలెంజింగ్‌గా తీసుకున్నారు అది మాత్రం.
చాలా ఎవరన్నా మనం చెయ్యలేము అనంటే చేస్తాం గదా!
ఓకే.
వాళ్ళకి ఎదుట సమాధానం మనం చెప్పకపోయినా వాళ్ళకి మన రియాక్షన్ కాకపోయినా మనలో ట్రాన్స్‌ఫర్మేషనే.
హ్మ్. అవునవును. మాటల్లో కాకపోయినా మన యాక్షన్‌లో చూపిస్తే అది నిజంగా చాలా గట్టిగా ఉంటది అది మాత్రం.
ఆ! అంతే. అంతే గదా!
సో, ఇంకోటి ఈ మోడలింగ్ ఇండస్ట్రీ పక్కన పెడితే లైక్ ఫిల్మ్స్ అంటే మీకు చాలా ఇంట్రెస్ట్ అని విన్నాను.
అవును.
సో, దాని గురించి ఏమైనా చెప్తారా?
ఫిలిమ్స్ అంటే బేసిక్‌గా స్క్రీన్ మీద నన్ను నేను చూసుకోవడం అంటే చాలా ఇష్టమండి.
ఓకే.
It's like నాకు కొంచెం ఓల్డ్ యాక్టర్స్ బాగా నచ్చుతారు.
హ్మ్.
సావిత్రి గారు, జమున గారు, సౌందర్య ఇట్లా చాలామంది ఉంటారు.
హ్మ్. నైస్. హ్మ్.
సో, వాళ్ళలాగా మంచిగా చేయాలి.
హ్మ్.
అది ఏ రోల్ అయినా సరే ఓకే. మన పెర్ఫార్మన్స్ మనం ఇవ్వాలి.
అలా సిల్వర్ స్క్రీన్ మీద కనిపించాలి. మనమేంటో నిరూపించుకోవాలి.
కనిపించాలి. అంటే మనకంటూ ఓకే.
హ్మ్.
తిను సినిమాల్లో, తినుంది సినిమాల్లో, తినుంది షోస్‌లో ఒక మనకంటూ ఒక యూనిక్ క్రియేటివిటీ ఒకటి మనం అక్కడ ప్రెజెంట్ చేయాలి అని నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట.
హ్మ్. ఓకే. ఓకే.
ఎవరెన్ని చెప్పినా కొన్ని విషయాలు నేను మార్చుకోను.
యాహ్! అంతే అలాగే ఉండాలి. అలాగే కరెక్ట్ అండి. ప్రతి వోళ్ళు ఒక్కొక్కటి ఒక్కో రకంగా చెప్తారు.
సో
మన పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు, చుట్టాలు అబ్బా!
నా <laughs> అవును.
చాలా చెప్తారు. బట్ మనం వినక్కర్లా. మనం కరెక్ట్‌గా చేస్తున్నామా లేదా అనేది కరెక్ట్. సో, మీరు అదే పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నారు కాబట్టి మీరు కరెక్ట్‌గానే ఉన్నారు.
<laughs> Thanks అండి.
అండ్ ఇంకోటి మీరు ఇలాగ ఆడిషన్స్‌కి ఏమైనా ఇచ్చారా? ఈ ఫిల్మ్స్ ఆడిషన్స్ అట్లా ఏమైనా?
వెళ్ళాను. ఒకసారి జీ తెలుగు ఆడిషన్స్ గుంటూరులో జరిగాయి.
ఓకే.
అప్పుడు నేను మా చెల్లి ఇద్దరం వెళ్ళాము.
హ్మ్.
అక్కడ చేసేదాన్ని. అప్పుడు నేను చాలా నర్వస్‌గా ఉండేదాన్ననమాట.
హుహు.
అదొక డైలాగ్ చెప్పాను. 'మిస్టర్ పర్ఫెక్ట్‌లో' ఎంత అంటే చెప్పలేను, ఎలా అంటే చూపించలేను.
ఒకసారి మా Aadhan ప్రేక్షకుల కోసం ఆ డైలాగ్ చెప్తారా? <chuckles>
<laughs> ఇప్పుడు వద్దులేండి.
ఓకే. సరే.
ఆ డైలాగ్ చెప్పాను. సో, ఆ డైలాగ్‌లో నా ప్రెజెంటేషన్ నాకే నచ్చలేదు.
హ్మ్. హుహు.
చాలా ఇన్‌సెక్యూరిటీగా అట్లా చెప్పాననమాట.
నర్వస్ ఫీల్ అయ్యుంటారు. ఓకే.
కానీ ట్రై చేస్తాను నేను.
హ్మ్.
అట్లా చెప్పేసేదాన్ని.
హ్మ్.
దేనికి కాంప్రమైజ్ అవ్వననమాట.
యాహ్! నైస్.
సో, దాని తర్వాత ప్రొఫైల్స్ పంపించేదాన్ని.
హ్మ్.
ప్రొఫైల్స్ పంపిస్తే వాళ్ళు అడిగేవాళ్ళు. ఇట్లా ప్రాపర్‌గుండాలి, ప్రాపర్ మెజర్‌మెంట్స్ అట్లా మాట్లాడేవాళ్ళు.
హ్మ్. ఓకే. ఓకే.
సో, అందరూ ఏం ప్రాపర్ మెజర్‌మెంట్స్‌తో ఏమి పర్ఫెక్ట్‌గా ఉండరు గదా!
అవును కదా!
సో, నాకది నచ్చలేదు.
అవునవును.
నాకు మార్చుకోవాలని అనిపించలేదు.
హ్మ్.
నా వేలో నేను ముందుకెళ్తాను. నాకు ఎవరు ఇంట్రెస్ట్ చూపిస్తారో వాళ్ళే నాతో యాక్టింగ్‌కైనా ఏదైనా ఆ జర్నీలో ముందుకెళ్తాంలే అని నేను కామ్ అయ్యాననమాట.
ట్రావెలు. హ్మ్. ముందుకెళ్తాం. అనుకున్నారు. సో, ఇంకోటి మీరేదైనా ఇప్పుడు మనం ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే చాలా వింటాం. కాస్టింగ్ కౌచ్ అని, కమిట్మెంట్స్ అడుగుతారు.
హ్మ్. అవును.
అలాంటివేమన్నా మీరు ఫేస్ చేసారా?
అన్ని ఫీల్డ్‌లో ఉంటాయండి. లేవని చెప్పను.
హ్మ్.
ఈ ఫీల్డ్‌లో ఎక్కువగా బయటకొస్తాయన్నమాట. బట్ ఫ్రమ్ the beginning నేను నా సరౌండింగ్‌లో చూసినప్పటి నుంచి నేనైతే ఇలాంటివి ఫేస్ చేయలేదు. To be honest. మరి బయట వాళ్ళు ఎవరైనా ఫేస్ చేశారేమో అది కూడా నాకు తెలీదు.
హ్మ్.
నా సైడ్ అయితే ఇవే అన్నమాట.
ఓకే. ఓకే.
ఓకే. మీరు మోడలింగ్ చేయాలంటే ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి అని చెప్పేవాళ్ళు. సో, నేను అవి కొన్ని వినేదాన్ని, కొన్ని వదిలేసేదాన్ని అంతే.
ఓకే. చాలామంది అమ్మాయిలు మీలాగానే బయటికొద్దాం, మేము కూడా నిరూపించుకుందాం, టాలెంట్ నాకు ఉంది, ఇంట్రెస్ట్ అనుకుంటారు.
హ్మ్.
కానీ వాళ్ళకున్న సిట్యుయేషన్ సరౌండింగ్స్ వల్లో, వాళ్ళ చుట్టూ ఉన్న రిలేటివ్స్ వల్లో, ఫ్యామిలీ వల్లో బయటికి రాలేరు.
అవును.
వచ్చినా సరే ఆళ్ళేమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారో అనుకుంటారు.
హ్మ్.
అలాంటి వాళ్ళకి modeling ఇండస్ట్రీ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మీరేం చెప్తారు? మీరు కూడా రావచ్చని చెప్తారా? లేకపోతే వాళ్ళకి ఏదైనా సజెషన్ ఇస్తారా మీరు?
ఇప్పుడైతే ఇండస్ట్రీలో చాలా మార్పులొచ్చాయి.
హ్మ్.
ఎందుకంటే మనకి ఇన్‌స్టా ఉంది, యూట్యూబ్ ఉంది. ప్రతిదీ అప్‌డేట్స్ అనేవి మనం అందులోనే పోస్ట్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఎందుకంటే అందులోనే చూసి ఇప్పుడు ప్రతి అమ్మాయిని తీసుకుంటున్నారనమాట ఎందులో అయినా.
అవును.
వాళ్ళందరికీ నేనిచ్చే సజెషన్ ఏంటంటే, మీరు చేయాలనుకుందేందో ముందు మీ మీ థాట్స్ మీరు క్లియర్‌గా ఉంచుకోవాలి. మీ పేరెంట్స్‌కి చెప్పాలి. కన్విన్స్ చేయాలండి. లేదు కన్విన్స్ అవ్వట్లేదు అంటే ఒక టైమ్ పీరియడ్ తీసుకొని ఓకే, నేనిది చెయ్యగలను అని వాళ్ళకి మనం ప్రూవ్ చేయాలి. అమ్మాయిలు ఈ ఫీల్డ్‌లో ఇప్పుడు ఎక్కువ ఉంటున్నారు. ఎందుకంటే ఇదొక మంచి ఫీల్డ్ అయింది ఇప్పుడు నిజానికి చెప్పాలంటే. ఇంతకుముందు మోడలింగ్ అంటే వేరుగా అనుకునేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఈ ఫీల్డ్ ఏంటంటే చాలా ఎట్లా ఉంది? క్యాజువల్ ఒక ఫ్రెండ్లీగా ఎళ్ళిపోతుందనమాట. సో, ఈ ఫీల్డ్‌లో ముందుకు వెళ్ళొచ్చు ఎవరైనా.
హ్మ్.
అదేం తప్పు కాదు. సో, బట్టల గురించి ఎక్కువగా దీని మీద డిస్కషన్స్ వస్తాయన్నమాట.
అవును.
It's like నేను దానికి ఏం చెప్తానంటే, మనం ఒక స్కూల్‌కెళ్ళినప్పుడు యూనిఫార్మ్ అనేది మెయింటైన్ చేస్తాం. మోడలింగ్‌లో కూడా అంతే.
ఓకే.
సో, నా పర్స్పెక్టివ్ వ్యూలో అనమాట నేను చెప్పేది.
హ్మ్. యాహ్! అర్థమైంది. అర్థమైంది.
సో, అలాగా ఆ యూనిఫార్మ్ ఆ షో వరకు మాత్రమే. It's presents yourself confidently in front of the people and world అంతే అనమాట.
హ్మ్. హ్మ్. okay.
చాలా స్ట్రగుల్స్ ఉంటాయి కానీ ఈ ఫీల్డ్‌లో కూడా మనం తట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. మనం ఎంత పట్టించుకోకపోయినా సరే ఇంకా వింటూ ఉంటాం మనం.
వెనక్కెళ్ళకూడదు.
కొంతమంది అమ్మో! ఆ ఇండస్ట్రీనా? ఆ అమ్మాయి గురించి మీకు తెలుసా? ఆ అమ్మాయి అసలు అలాగా ఇలాగని చెప్పుడు మాటలు ఎక్కువుంటాయి.
అవును.
అలాంటి వాళ్ళకి మీరేమైనా సమాధానం చెప్తారా? అంటే వాళ్ళు జరిగిందేంటో వాళ్ళకి తెలీదు. అక్కడ ఏం జరిగిందో వాళ్ళు చూడరు. కానీ మాటలు మాత్రం చెప్తూ ఉంటారు. వాళ్ళ అమ్మాయి ఇలాగ, వీళ్ళ అమ్మాయి ఇలాగా ఇండస్ట్రీకెళ్ళిందని.
హ్మ్.
వాళ్ళకి మీరేమైనా సమాధానం చెప్తారా ఈ Aadhan మీడియా తరపున?
వాళ్ళ అమ్మాయి అంటే వాళ్ళకి తెలుసు కదా!
హ్మ్.
సో, ఎదుటి వాళ్ళ మాటలు ఎప్పుడు వినొద్దు. మీ అమ్మాయి గురించి మీకు తెలుసు.
హ్మ్.
మీ వాళ్ళ గురించి మీకు తెలిసినప్పుడు ఐదర్ వాళ్ళ పేరెంట్సే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి. వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ ఇవ్వనప్పుడు ఎవరికి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదండి.
హ్మ్.
మన పేరెంట్స్ మనల్ని నమ్ముతున్నారా లేదా అదొకటి చూసుకోవాలి.
నైస్.
బయట వాళ్ళు మనం ఎంత సక్సెస్ అయినా అందులో తప్పే వెతుకుతారు. ఈ ఫీల్డ్‌లో ఎళ్తుందా?
ఓకే.
ఆ ఫీల్డ్‌లో ఎళ్తుందా? అని కాకుండా ఒక అమ్మాయి బయటకొచ్చి తను స్వతంత్రంగా ఒక మంచి ఫీల్డ్‌లో ఒక తనకంటూ ఒక పాత్ సెట్ చేసుకొని ముందుకెళ్తుంది అనంటే అప్రిషియేట్ చేయాల్సిందే. అందరూ ఈ ఫీల్డ్‌లోకి రాలేరు. నేనే చెప్తాను, నేనే అనుకోలేదు.
అవును. అవును.
ఈ ఫీల్డ్‌లోకి వచ్చాక తెలిసింది. ఓకే. ఈ ఫీల్డ్ ఇలా ఉంటుంది. దీంట్లో మనం ముందుకెళ్ళాలి. వచ్చాం కాబట్టి వెనక్కెళ్ళకూడదు అని. సో, అది గుర్తుపెట్టుకొని ముందుకు రావాలి. అందరూ ఒకే ఫీల్డ్ చేస్తే ఏముంటుందండి?
అవును.
చాలామంది చాలా అవుతారు. కానీ మన డ్రీమ్స్‌ని మనం అచీవ్ చేసుకోవడం ముఖ్యం గదా! ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
నైస్.
సో, ఆ సాటిస్ఫాక్షన్‌తో మనం ముందుకెళ్ళడమే.
నైస్. సూపర్. సో, అలాగే మీకు ఫ్యూచర్‌లో ఇంకేమైనా ఏం ప్లాన్స్ ఉన్నాయి? నెక్స్ట్ ఏదన్నా మళ్ళీ ఇంకెందులోనా పార్టిసిపేట్ చేస్తున్నారా?
మూవీస్‌లో మంచి ఆఫర్ వస్తే చేస్తాను.
ఓకే.
ఓకే. సిల్వర్ స్క్రీన్ అయినా, ఏదైనా బుల్లితెరైనా, వెండితెరైనా తప్పకుండా చేస్తాను.
డెఫినెట్‌లీ.
Because I love acting.
Yeah!
And Monty sir ప్రొడక్షన్‌లోనే ఇప్పుడు ఒక మూవీ అప్‌కమింగ్ మూవీ వస్తుంది.
అవును.
సో, నేను అందులో ఒక ఆడిషన్‌లో Select అయ్యాననమాట.
Lead care.
It's like కొంచెం ఒక బేబీ అనే క్యారెక్టర్‌కి పక్కన ఫ్రెండ్ క్యారెక్టర్ లాగా.
ఓకే.
హాఫ్ ఆఫ్ the మూవీలో నా క్యారెక్టర్ చుట్టూ మంచిగా ప్లే అవుతుంది.
హ్మ్.
సో, చాలా హ్యాపీ అనిపించింది. సో, ఇట్లాగే ముందుకెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఒక తెలుగమ్మాయి ఈ మోడల్ ఫీల్డ్‌లో ముందుకెళ్తుంది మంచిగా అని అందరూ ప్రౌడ్‌గా ఫీల్ అయ్యేలాగా మా పేరెంట్స్‌ని చేయాలి.
హ్మ్.
అండ్ నాలాగే నన్ను చూసి చాలామంది ముందుకు రావాలి.
హ్మ్.
ఎవరు ఏం చెప్పినా అస్సలు వినొద్దు.
హ్మ్.
మీరేంటో మీకు తెలుసు.
హ్మ్.
మీ స్ట్రెంగ్త్‌లు మీకు తెలుసు. మీ హైటు, మీ వెయిట్, మీ కలరు ఇవే మీ ఎవరి మోడలింగ్‌ని డిఫైన్ చేయవు. మన కాన్ఫిడెన్సే మనల్ని ముందుకు తీసుకెళ్తుంది.
హ్మ్. హ్మ్.
ట్రాన్స్‌ఫర్మేషన్ అనేది మన జర్నీలో ఒక పార్ట్ అవుతుంది. ఎవరో ఏదో అన్నారు, నిజంగానే మనం పనికిరాము అనని కూర్చోకూడదు.
యాహ్!
ముందుకెళ్ళాల్సిందే.
అసలు దానికి మీరు పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఎందుకంటే miss gorgeous 2024లో Miss Transformation award వచ్చింది.
<chuckles> <chuckles>
సో, మీరు చాలా ఇంకా మీరు ఉన్నత స్థాయికి వెళ్తారని, అలాగే మీకు ఇంకా చాలా ఫ్యూచర్‌లో మంచి మంచి ఫిల్మ్స్ అవకాశాలు వస్తాయని, వెబ్ సిరీస్‌లు ఏంటి వాటెవర్ ఏదైనా సరే మీ టాలెంట్‌కి వస్తాయని నేను మంచిగా నమ్ముతున్నాను.
హ్మ్. హ్మ్.
అండ్ మా ప్రేక్షకులు కూడా నమ్ముతారు ఈ ఇంటర్వ్యూ చూసి.
Thanks అండి.
so, all the best and me future గురించి.
Thank you so much.
అండ్ ఇలాంటి ఇంటర్వ్యూస్ మాకు ఇంకా ఇంకా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నా తరపున, మా ఆదాన్ టీం తరపున. చాలామంది యువతకి ఇన్స్పిరేషన్గా నిలిచారు మీరు, అమ్మాయిలకి చాలామంది రావాలనుకున్న వాళ్ళకి. సో అలాంటి వాళ్ళందరికీ మీరు మంచి ఇన్స్పిరేషన్ ఇచ్చినందుకు చాలా thank you so much అండి.